ఇస్లాంలో సెక్యులరిజానికి స్థానం లేదా? హిందూ మాత్రమే సెక్యులర్గా బ్రతకాలా?
इन तमाम चीज़ों की इस्लाम इजाज़त नहीं देता है। तौबा करें, इस्तिग़फ़ार पढ़ें और कलमा पढ़ें। उनको तौबा करना ज़रूरी है।
ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈమె గురించే ఈ చర్చ అంతా. తిన పేరు నుస్రత్, తినొక ముస్లిం అమ్మాయి. కానీ ఉజ్జయిని ఆలయంలోకి వచ్చి ఆమె కూర్చొని పూజ చేసుకుంది. అది ఆమె చేసిన తప్పు, ఆమెకు ఫత్వాట. ఇలాంటి వాటన్నిటిని ఇస్లాము ఒప్పుకోదట, యాక్సెప్ట్ చేయదట. దీన్ని ఏమందాం? గుడికెళ్ళినందుకు ఇంత తప్పు, ఆమెకు ఫత్వాట, కల్మా చదివి క్షమాపణ చెప్పాలట అల్లాకి. అన్నా, ఇక్కడ మాట్లాడుతున్న నిన్నే అడుగుతున్నా, హిందూ ఆడపిల్లను పెళ్లి చేసుకోనీకి, లవ్ జిహాదులో ఒకడు ఆడి పేరు ఏదైనా కానీ హిందూ పేరుగా మార్చుకొని కాషాయాలు కట్టుకొని గుళ్ళకొచ్చి ప్రేమలో దింపుతారు కదా, వాళ్ళు మరి అల్లాకు రెస్పెక్ట్ చేస్తున్నట్ట? అంటే జిహాదీ చేయడం కోసం ఆడపిల్లలను మతం మార్చి కోవడం కోసం హిందూగా పేరు మార్చుకోవచ్చు, హిందూ ఆలయాలకు వెళ్ళొచ్చు. అప్పుడు లేని ఈ భావజాలం ఒక నటి ఆలయానికి వస్తేనే వచ్చింది అంటే దీన్ని ఎలా చూడాలి?